Hi friends, welcome to my channel. ఈ 2026 కొత్త సంవత్సరం వచ్చి 4 రోజులు అవుతుంది. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. టైం వచ్చేసి మార్నింగ్ 4:30 అవుతుంది. ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత హైదరాబాద్లో చలి కొంచెం తగ్గింది. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారా అని అనుకుంటున్నారా? ఈ రోజైతే నేను Hyderabad to Basara one day trip అయితే వేయబోతున్నాను. మా ఏరియా నుండి కాచిగూడకి రాగానే ఇక్కడైతే ఒక వండర్ని అయితే చూశాను. ఒకే ట్రాక్ మీద 2 ట్రైన్లు అయితే ఉన్నాయి. అంతకు ముందు ఎప్పుడు కూడా నేను ఇలా చూడలేదు. మార్నింగ్ 5:30 అవుతుంది. నేను మా ఏరియా నుండి లోకల్ ట్రైన్లో కాచిగూడకి అయితే వచ్చేసాను. 7 o'clock అయితే బాసర వెళ్ళే ట్రైన్ అయితే ఉంది. ప్రతిరోజు మార్నింగ్ కాచిగూడలో నర్కేర్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ఇది మార్నింగ్ 7:10కి అయితే మనకి కాచిగూడలో అవైలబిలిటీ ఉంటుంది. డెఫినెట్ గా టికెట్ అయితే బుక్ చేసుకోండి, 110 రూపీస్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 3:30కి ఇదే ట్రైన్ రిటర్న్ అవుతుంది. అది కూడా టికెట్ బుక్ చేసుకుంటే 110 రూపీస్, టోటల్ గా 220 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్ కి. అంతకు ముందు నేను 2 డేస్ అయితే తిరుపతి ట్రిప్ వేసా. ఈ రోజు అయితే వన్ డే ట్రిప్ వేయాలనిపించింది, అందుకోసమే బాసర అయితే వెళ్తున్నాను. కేవలం మన పాకెట్ లో 500 రూపాయలు ఉంటే చాలు, ఈ ట్రిప్ అయితే కంప్లీట్ చేయొచ్చు. నా తరపు నుండి ఒక చిన్న రిక్వెస్ట్, తెలంగాణలో వన్ డేలో కంప్లీట్ అయిపోయే ఏమైనా టెంపుల్స్ కానీ లేకపోతే చూడవలసిన ప్రదేశాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అక్కడికి వెళ్ళి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఎక్కిన ట్రైన్ అయితే 1 అవర్ లేట్ ఉంది. సో మార్నింగ్ నేను 7:10కి ఎక్కితే 8:10కి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో మనం బాసర వెళ్ళేసరికి 11:30 12 అవ్వచ్చు. ఇది కనుక బాసర ట్రిప్ ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు సీట్లు దొరక్క. నేనైతే ఫస్ట్ టైం అయితే బాసర వెళ్ళబోతున్నాను. ఆ దేశంలో ఉన్న శక్తి పీఠాలలో బాసర సరస్వతి పీఠం కూడా ఒకటి. ఇదిగో గోదావరి అయితే వచ్చేసింది. గోదావరి వచ్చేస్తే మనం బాసర వచ్చేసినట్టే. మేమైతే బాసర వచ్చేసరికి 12 అయింది. ట్రైన్ అయితే ఒక గంట లేటు. స్టేషన్ నుండి డైరెక్ట్ గా అయితే ఆటోలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి 20 రూపీస్ అయితే తీసుకుంటాడు. ఇక టెంపుల్ కి వెళ్ళగానే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ 50 రూపీస్. ఇందులో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తులు ఉన్నాయి. లగేజీని మేము ఎక్కడైతే కొబ్బరికాయ కొనుక్కున్నామో ఆ షాప్ వాడి దగ్గరే ఉంచుకున్నాము. టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఈ రోజు ఆదివారం కావడం వల్ల రష్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. మామూలు రోజుల్లో అయితే ఇలా ఉండదంట. అదిగో కనిపిస్తుంది కదా, అదే బాసర అమ్మవారి ఆలయం. టెంపుల్ లోపలికి వెళ్లే ముందు మాకైతే ఇక్కడ కలువ పూలు అయితే కనిపించాయి. 2 ఫ్లవర్స్ 50 రూపీస్ చెప్తే మేము 40 రూపీస్కి అయితే తీసుకున్నాం. టెంపుల్లోకి ఫోన్స్ అయితే not allowed. 10 rupees counter లో పే చేసి ఫోన్లు అయితే అక్కడ ఉంచుకోవాలి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొబ్బరికాయ కొడదామని వెళ్తే ఇక్కడైతే ఒక సీన్ చూశాను. టెంపుల్లో కొబ్బరికాయలు కొట్టే చోట మన కొబ్బరికాయని ఆలయ సిబ్బంది వాళ్ళు కొట్టి ఆ నీళ్లను పట్టి బాటిల్ ని 100 రూపాయలకు అమ్ముతున్నారు. నేనైతే ఫస్ట్ టైం అయితే మనం కొట్టిన కొబ్బరికాయ నీళ్లను అమ్మడం చూస్తున్నాను. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. అక్కడ నుండి మేము లడ్డు కౌంటర్కి అయితే వెళ్ళాము. లడ్డు వచ్చేసి ఒక్కొక్కటి 25 రూపాయలు. 2 లడ్డూలు తీసుకున్నాము. అమ్మవారి దర్శనం అయిన తర్వాత మాకు 1:30 అయింది. 3:30కి మళ్ళీ మాకు ట్రైన్ ఉంది. ఇంకా 2 అవర్స్ ఉంది. దర్శనం అయింది, ఇక తినాలి కదా. మంచి ఫుడ్ కోసం చూస్తా ఉంటే మాకైతే ఈ ఆద్య గ్రాండ్ అయితే కనిపించింది. ఇక్కడ మీల్స్ 100 రూపాయలు, 30 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే ఇంకా రైస్ ఎక్కువ ఇస్తారట. ఒక 100 రూపాయలు పెట్టి మీల్స్ తీసుకున్నా. ఇందులో వైట్ రైస్, పులిహోర, బెండకాయ కర్రీ, ఆనపకాయ పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి, అలాగే పాపడ్ కూడా ఉంది.
అసలు బెండకాయ కర్రీ అంటేనే నేను భయపడిపోతాను, కానీ ఈ బెండకాయ కర్రీ ఉందో చూసారు, నిజంగా అమృతం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతకీ ఈ హోటల్ మన ట్రిపుల్ IT Basara ఎదురుగా అయితే ఉంది. టోటల్గా 500 రూపీస్తో మొత్తం నా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీరు చేయాల్సింది ఒకటే, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.